మూడుముళ్ల బంధం Part-57. Vikram వైష్ణవిపై ఉండేసరికి ఇద్దరి మనసులలో అలజడి మొదలవుతుంది. వైష్ణవికి టెన్షన్ పెరిగిపోతుంటే విక్రమ్ గారు ఏం చేస్తున్నారు, ముందు నా పైనుండి లేవండి అని నెమ్మదిగా అంటుంది. విక్రమ్ వైష్ణవి కళ్ళల్లోకి చూస్తూ ఎక్కడికి పారిపోదామని అనుకుంటున్నావు అని అంటాడు. వైష్ణవికి విక్రమ్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక విక్రమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. విక్రమ్ మాత్రం అలా అంత పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని రాక్షసులాగా నన్ను చూడకపోతే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని అంటాడు. నేను ఎక్కడికి వెళ్ళడం లేదు విక్రమ్ గారు అని అంటుంది. అవునా, మరసలు నువ్వు ఫ్లాట్ నుండి ఎప్పుడు బయటకు వెళ్ళావు అని అడగగానే వైష్ణవి తడబడుతూ ముందు మీరు నా పైనుండి దిగండి విక్రమ్ గారు, నాకు మాటలు రావడం లేదు అని నెమ్మదిగా చెబుతుంది. నేనిలా నీ పైన ఉండి మాట్లాడుతుంటే ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు అని కళ్ళెగరేస్తాడు విక్రమ్. వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాక ప్లీజ్ విక్రమ్ గారు అని బ్రతిమలాడుతుంది. విక్రమ్ ఏమీ మాట్లాడకుండా వైష్ణవి మెడవంపులో తన ముఖం పెట్టుకుని అలాగే పడుకుంటాడు. విక్రమ్ అలా చేయగానే వైష్ణవి శరీరమంతా ఒక్కసారిగా వణుకుతుంది. ఇప్పటి వరకు ఎవరూ కూడా వైష్ణవికి అంత దగ్గరగా లేరు. ఈరోజు విక్రమ్ అలా చేసేసరికి వైష్ణవికి నోట్లో నుండి మాట కూడా రావడం లేదు. వైష్ణవి ఎక్స్ప్రెషన్స్ తెలుస్తున్నా కూడా వైష్ణవి ఎక్కడ దూరం అయిపోతుందేమోనని బాధతో విక్రమ్ వైష్ణవిపై అలాగే పడుకుని ఉంటాడు. వైష్ణవి కొంచెం ధైర్యం తెచ్చుకుని విక్రమ్ గారు ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుంది. నా నుండి పారిపోవాలని ఎన్నో ప్లాన్స్ వేస్తున్నావు కదా అందుకే అని అంటాడు. వైష్ణవికి అర్థం కాక అలాగే ఆశ్చర్యంగా చూస్తూ విక్రమ్ అన్నదాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఉదయం నుండి వైష్ణవి చేసిన ప్రతి పని విక్రమ్ తెలుసుకున్నాడు కాబట్టి విక్రమ్ అలా మాట్లాడతాడు. అంతేకాకుండా ఇందాక వైష్ణవి కూడా విక్రమ్ పడుకున్నాడు అని అనుకుని ఏదో విషయంలో రిషిని పెళ్లి చేసుకోవాలని తప్పదని చెప్పింది కాబట్టి కావాలనే వైష్ణవితో అలా అంటున్నాడు విక్రమ్. వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ గారు అని అనేసరికి విక్రమ్ లేచి వైష్ణవి కళ్ళల్లోకి చూస్తూ చెప్పు, రిషిని నిజంగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా అని అడుగుతాడు. విక్రమ్ అలా అడగగానే వైష్ణవి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నెమ్మదిగా అవును అని అంటుంది. నా కళ్ళల్లోకి సూటిగా చూసి అదే విషయం చెప్పు, నీ మనసులో ఎవరూ లేరా? నువ్వు రిషిని ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. విక్రమ్ అలా అడగగానే వైష్ణవి సీరియస్గా విక్రమ్ వైపు చూసి, నేను అతనిని ప్రేమిస్తున్నానని మీతో చెప్పానా అని అంటుంది. మరి ప్రేమించకుండా ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు అని సీరియస్గా అంటాడు విక్రమ్. అదంతా మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అనగానే విక్రమ్ వెంటనే వైష్ణవి పైనుండి లేచి బెడ్ దిగుతుంటే విక్రమ్కి కోపం వచ్చిందని అర్థమైన వైష్ణవి స్పీడుగా బెడ్ పై నుండి లేచి విక్రమ్ గారు అని విక్రమ్ వెనకాలే వెళ్తుంది. విక్రమ్ అదేమి పట్టించుకోకుండా తన ఛాంబర్లోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి విక్రమ్ వెనకాలే వెళ్ళి, సారీ విక్రమ్ గారు, కోపంలో ఏదో అనేశాను అని అంటుంటే వెంటనే విక్రమ్ వైష్ణవిని గోడకి లాక్ చేసి, కోపంలో ఏది వస్తే అదే అనేస్తావా? నీ గురించి నాకు అనవసరం అయినప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చాలా సీరియస్గా అంటాడు. వైష్ణవి కళ్ళల్లోంచి నీళ్లు వస్తుంటే, ప్లీజ్ విక్రమ్ గారు అలా అనకండి, నేను ఎక్కడికి వెళ్ళాలని అనుకోవడం లేదు అని విక్రమ్ కళ్ళల్లోకి చూసి చెబుతుంది. విక్రమ్ వైష్ణవిని వదిలి రెండు చేతులు కట్టుకుని, ఇప్పుడు చెప్పు, ఏం దాస్తున్నావు నా దగ్గర? ఎందుకు వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు? అసలు నువ్వు బయటికి ఎలా వెళ్ళావు అని అడుగుతాడు. విక్రమ్ అడిగిన ప్రశ్నలకు వైష్ణవి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక నేలవైపు చూస్తూ ఉంటుంది. నేనిక్కడ అడుగుతుంటే నువ్వు ఎటో చూస్తావేంటి? త్వరగా అడిగిన దానికి సమాధానం చెప్పు, లేదా నీ విషయంలో నేను ఇన్వాల్వ్ కాకూడదని అనుకుంటున్నావా? అలా అనుకుంటే అది కూడా చెప్పేసేయ్, ఇంకెప్పుడు నీ విషయంలో నేను జోక్యం చేసుకోను అని సీరియస్గా అంటాడు విక్రమ్. విక్రమ్ అలా అనగానే వైష్ణవి విక్రమ్ని పట్టుకుని ఏడుస్తూ, నాకు మీకన్నా ఎవరూ ఎక్కువ కాదు విక్రమ్ గారు, నా గురించి ఇన్వాల్వ్ అవ్వద్దు అని నేనెందుకు మీకు చెబుతాను? నా పరిస్థితి అలాంటిది, నేనెవరికి చెప్పుకోలేను. ప్లీజ్ ఆ విషయం గురించి నన్ను అడగవద్దు, అడిగినా నేనేమీ చెప్పలేను అని ఏడుస్తుంది. విక్రమ్ వైష్ణవి చుట్టూ చేతులు వేసి, వైష్ణవి కంట్రోల్, ఏడవకు, ఇప్పుడు నిన్ను నేనేమీ అనడం లేదు కదా అని అంటూ విక్రమ్ మనసులో ఇలా అనుకుంటాడు, ఇప్పటికైనా నిజం చెబుతావేమోనని చిన్న ఆశగా అడిగాను, కానీ నువ్వు ఇప్పటికీ కూడా నీ నోరు మెదపడం లేదు. నిజం ఎలా రాబట్టాలో నాకు తెలుసు. ఆ రిషిని పట్టుకుంటే నిజం దానంతటా అదే వస్తుంది. దాని వలన నీకు ఎక్కువ ప్రెజర్ ఇవ్వడం మంచిది కాదు అని మనసులో అనుకుంటూ వైష్ణవిని నెమ్మదిగా వదిలి వైష్ణవిని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి జ్యూస్ ఆర్డర్ ఇస్తాడు విక్రమ్.
వైష్ణవి విక్రమ్ వైపు చూసి నా పైన కోపంగా ఉందా విక్రమ్ గారు అని అడుగుతుంది. దానికి విక్రమ్ చిన్నగా నవ్వి, ఏమీ లేదు, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచించకు, డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్స్ వేసుకుంటున్నావా అని అడుగుతాడు. దానికి వైష్ణవి విక్రమ్ నవ్వేసరికి తన మనసులో బాధ కొంచెం తగ్గి వేసుకుంటున్నాను అని చెబుతుంది. విక్రమ్ వైష్ణవిని దగ్గరికి తీసుకుని నుదుటిపైన ముద్దు పెట్టుకుని, ఇంకెప్పుడు అనవసరంగా ఏడవకు, నిన్ను ఏమీ అడగను, నీకు ఎలా నచ్చితే అలాగే చెయ్యి, అంతేకాని ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, అది నీ హెల్త్కి మంచిది కాదు, అర్థమవుతుందా అని అంటాడు విక్రమ్. ఇప్పటికీ కూడా తనపై కోపం చూపించకపోయేసరికి వైష్ణవి కూడా విక్రమ్ చుట్టూ చేతులు వేసి మనసులో, మిమ్మల్ని వదిలి నేను దూరంగా ఉండలేను విక్రమ్ గారు, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, కానీ అన్నయ్య ప్రాణాలు కూడా నాకు ముఖ్యం, అలాగే మీ ప్రాణాలు కూడా, రిషిని పెళ్లి చేసుకోవడం తప్ప నాకు వేరే దారి కనబడడం లేదు అని బాధగా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆర్డర్ ఇచ్చిన జ్యూస్ రావడం వల్ల జ్యూస్ వైష్ణవికి ఇచ్చి తాగమని చెప్పి తను వెళ్ళి ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి జ్యూస్ తాగిన తర్వాత నెమ్మదిగా విక్రమ్ గారు అని పిలుస్తుంది. చెప్పు వైష్ణవి అని అనేసరికి ఇంతలో వైష్ణవి మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో ఎవరు కాల్ చేశారా అని అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మొబైల్ తీసుకొస్తాను అని చెప్పి విక్రమ్ రూమ్లోకి వెళ్ళి వైష్ణవి హ్యాండ్బ్యాగ్లో ఉన్న మొబైల్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నేమ్ చూడగానే విక్రమ్లో మళ్ళీ కోపం పెరిగిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you.